Hi hello guys, welcome back to my mini vlog. So వర్షాకాలం వచ్చేసిందంటే మనకి ఈ కంకులు అయితే చాలా అంటే చాలా అవైలబుల్గా ఉంటాయి కదా. సో ప్రతిసారి కంకుల్ని ఇలా కాల్చుకొని తినడమే కాకుండా, లేదు అంటే కంకులతోని వడలు గారెలు అలాంటివి చేసుకోకుండా కొంచెం డిఫరెంట్గా నేను చూపించిన విధంగా అయితే ట్రై చేయండి. రెసిపీ అండ్ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సో ఈ కంకుల్ని అయితే ఇలా వలుచుకున్నాక స్టవ్ ఆన్ చేసేసి ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. సో ప్యాన్ వేడయ్యాక నార్మల్గా కంకులని వేసి ఇలా వేపుకోవాలన్నమాట. సో దీన్ని వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే రోస్ట్ చేసుకోవాలి. సో ఇవి వచ్చేసి స్వీట్ కార్న్ అయితే కాదు. సో ఇలా మంచిగా ఈ కంకుల విత్తనాలను అంతా కూడా ఇలా రోస్ట్ చేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి మనకి వేగిపోయాయి అనే టైంకి ఇందులో వచ్చేసి రుచికి తగ్గట్టు కారం అండ్ కొంచెము ఉప్పు. సో ఇందులో కారం ఉప్పే మనకి యూజ్ అవుతుంది. సో ఇలా కారం ఉప్పు కూడా వేసి ఒక్కసారి అంతా కూడా మిక్స్ చేసుకున్నాక సో ఇప్పుడు వచ్చేసి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసి ఈ ఆయిల్ ని కూడా మంచిగా ఈ కంకుల్లోకి కొంచెం ఇలా ఫ్రై లాగా చేసుకోవాలన్నమాట. సో ఆయిల్ వేసినాక సో ఇలా ఫ్రై చేసేసుకొని దీని అయితే డిష్ అవుట్ చేసేసుకొని తినొచ్చు. పిల్లలకి లైక్ స్నాక్స్ బాక్స్ లాగా కాకుండా లేదా మనకు కూడా టైం పాస్ లాగా కూడా మనం తినొచ్చు. అండ్ వీటిలో అయితే మంచి పోషక విలువలు అయితే ఉంటాయి. సో ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. Thank you for watching. Have a good day.